వాడు అంత నీట్గా స్కెచ్ చేసుకొని ఒక పాపని బ్యాట్ కోసం పోయి అంత నీట్గా చక్కగా కత్తితో బెడ్ మీద అమ్మాయిని తోసేసి అన్ని పోట్లు పొడిచాడంటే చనిపోయేంత వరకు వాడు ఎంత క్రూయల్గా ఆలోచించుంటాడో అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను అడుగుతున్నాను, అయ్యా నాయకులారా, ఇంకా తెలంగాణ అంటే అయ్యా రేవంత్ రెడ్డి గారు గారు మీ పాపనే గనక ఆ విధంగా చేస్తుంటే నీ ఆలోచన ఎలా ఉంటుందో ఆ విధంగా ఆలోచించు. ఆడిని జాగ్రత్తగా ఎత్తిపెట్టబల్లే. ఫస్ట్ మొన్న ఒక అబ్బాయిని అనవసరంగా కొట్టారు పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి, గుర్తుందా? ఏ ఆ పనిష్మెంట్ వీడికి ఇవ్వచ్చుగా, మీకు గుర్తుందో లేదో. మొన్న ఒక అబ్బాయిని కొట్టి కొట్టి కాళ్ళు పని చేయనీయకుండా బెడ్కి అంకితం చేశారు. ఏ ఆ ట్రీట్మెంట్ వీడికి ఇవ్వలేరా? మీకు సుస్సు, మీకు సుస్సు ఫస్ట్. ఎందుకంటే వీడు ఉపయోగపడతాడు రేపటి సమాజంలో రౌడీ షీటర్గా మంచిగా ఉపయోగపడతాడు, మీ పాలిటిక్స్కి వాటికి ఉపయోగపడతాడు. ఎవరినైనా వేసేనప్పుడు ఏమన్నా చంపేయాలన్నప్పుడు వీడు ఉపయోగపడతాడు కదా. మరి వీడికి ఒక పనిష్మెంటు ఇప్పుడు పొడిచాడు కదా, ఆ చెయ్యి తీసేయండి. పాపం ఆ చెయ్యి చాలా ఇబ్బందిగా ఉంది వాడికి, ఎందుకంటే ఆ చేతితోనే పొడిచాడు కాబట్టి. ఆ రెండు చేతుల్ని తీసేసేయండి. తీసేసేసి ఓకేనా, ఆ ప్లేస్లో మీరు తీసేసిన ప్లేస్ రెండు చేతులు తీసేశారు కదా, ప్లాస్టిక్ చేతులు పెట్టుకుంటాడు, ఇబ్బంది లేదు. వాడు ఇంటికాడ వదిలేయండి, మీరు జైల్లో కూడా పెట్టబల్లే వాడిని. జైల్లో పెట్టి మళ్ళీ ప్రజల సొమ్ముతో ఓడికి మళ్ళీ దోచిపెట్టి బేది మాత్రలాగా తయారు చేయబల్లే. వాడిని రెండు చేతులు తీసేశారు కదా, ఇంటికాడ పెట్టేయండి, వాళ్ళ అమ్మ నాయనకి అప్పగిచ్చేయండి. ఎందుకంటే వాళ్ళు పెంపకం మంచిగా పెంచారు కాబట్టి మీరు ఆ పెంపకానికి బదులుగా రెండు చేతులు తీసి ఇచ్చేశారు, అవునా? ఇప్పుడు వాడు బతికినంతకాలం ఆ రెండు చేతులు లేకుండా బతకాల. అప్పుడు వాళ్ళమ్మ వాళ్ళ నాయన ఉన్నారే, ప్రతిరోజు వాడిని అని వస్తూ ఉంటారు. అది వాడికి పనిష్మెంట్. మీరు అవన్నీ చెయ్యరు, మీరు అవన్నీ చెయ్యరు. మీకు కావాల్సింది డబ్బులు. ఎవరైనా ఇల్లు కట్టుకుంటే కూల్చేయడము, ఎవరైనా ఇంకేదైనా మంచి చేస్తుంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడము, ఈ మనం చేసేది. సమాజానికి అవసరమయ్యే పనులు చేయబాకండి, చేస్తే రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలు ఆనందంతో ఉంటారు. వద్దు, దయచేసి అటువంటివి చేయొద్దు, ఓకేనా? సమాజంలో మనుషులకు ఉపయోగపడే పనులు చేయబాకండి. వందనాలు, వందనాలు, వందనాలు. ఇలాగే ఉండండి, మారబా.